సర్కారుపై రిటైర్మెంట్ల భారం, రిటైర్మెంట్ ఏజెస్ను అరవై ఒకటికి పెంచిన మూడేండ్ల భారం తప్పించుకున్న గత బీఆర్ఎస్ సర్కార్. సో ఈ రిటైర్మెంట్లు అనేది కా ప్రభుత్వం మీద ఎందుకు భారం అంటే మూడేండ్లు రిటైర్మెంట్ ఏజ్ని పెంచిండు ఎవరు, కేసీఆర్. సో దానివల్ల ఎన్ని కోట్ల భారం పడుతుందో ఇక్కడ లెక్కలతో సహా వివరించారు. ఐదేళ్లలో రిటైర్ కానున్న ప్రభుత్వ ఉద్యోగులు యాభై వేల మంది అట. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో యాభై వేల మంది ఉద్యోగులు రిటైర్ కాబోతారు ఏజ్ పెంచేటప్పుడు. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెన్షన్ రూపంలో రాష్ట్ర ఖజానాపై నలభై వేల కోట్ల భారం పడబోతుందట. పోయినేడాది ఏప్రిల్ నుంచి పదవీ విరమణ పొందిన వారు ఎనిమిది వేలు, ప్రతి నెల అదనంగా చెల్లించాల్సింది ఆరు వందల కోట్లు. వామ్మో, ఉద్యోగుల రిటైర్మెంట్లు భారము. సో సర్కార్పై రిటైర్మెంట్ల భారం. కాంగ్రెస్ సర్కార్ కూడా రిటైర్మెంట్ ఏజ్ను అరవై మూడు ఏళ్ళకు పెంచుతుందనే ప్రచారం. ఇక ఇక బూతులు వస్తున్నాయి నాకైతే. ఆయన అరవై ఒకటి పెంచిందంటే భారం పడ్డదని మొత్తుకుంటుంటే వీళ్ళు అరవై మూడు ఏళ్ళు అంటారు. యాభై యాభై ఐదు ఏళ్ళకే రిటైర్మెంట్ ఇచ్చి పడేయాలి, ఏం కాదు. వాళ్ళు వాళ్ళ శేష జీవితం ఎవరన్నా పిల్లలతో గడుపుతారు, చాలు చేసిన కాడ సర్వీస్. వాళ్ళందరికీ ఏజ్ పెంచుకుంటూ పోతే ఇక్కడ కొత్త ఉద్యోగాలు కావాల్సిన పోరగాళ్ళందరూ ఏడికోవాలి. ఒకవైపు కాంగ్రెస్ సర్కారు ఉద్యోగాల విషయంలో మెరుగ్గానే పనిచేస్తున్నప్పటికీ, ఉద్యోగాలు ఇచ్చుకుంటూ పోతున్నప్పటికీ ఆడ వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్ పెంచినా కొద్దీ భారం పడుతూనే ఉంటుంది రాష్ట్రం మీద. అలాంటి ప్రతిపాదన ఏది లేదని కొట్టిపారేసిన ఆర్థిక శాఖ వర్గాలు అలా చేస్తే జాబ్ క్యాలెండర్ ప్రమోషన్లపై ప్రభావం పడుతుందని భావిస్తున్న ప్రభుత్వం. సో మొత్తంగా ఈ రిటైర్మెంట్ ఏజ్కి సంబంధించిన వార్తలు వచ్చి మనం మొత్తానికైతే సర్కార్ రిటైర్మెంట్ల భారం అని ఇన్ని వందల కోట్లు అయితే భారం పడుతుందట. యాభై వేల మంది రిటైర్ కాబోతున్నారు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ నలభై వేల కోట్లు, పోయిన ఎనిమిది వేల మంది విరమణ పొందిరు. ప్రతి నెల అదనంగా ప్రతి నెల ఒక ఇంకో ఆరు వందల కోట్లు పెరిగినాయి. ఆ పది ఆ డబ్బులు ఏవో ఉంటే ఇంకా పేదోన్ని డబుల్ బెడ్రూమ్లు కట్టేయడానికి పనిచేస్తే పేదోనికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికో, లేకపోతే రైతులకి రుణమాఫీ చక్క ఇవ్వడానికో, రైతులకి ఆ రైతు భరోసా చక్క ఇవ్వడానికో పనికి వస్తాయి కదా. సో వీళ్ళు ఆల్రెడీ కొన్ని ఏళ్ళు ఉద్యోగం చేశారు కాబట్టి ఇక దావోస్ సంబంధించిన వార్త అది, మహారాష్ట్ర రైలు వార్త చదివినాం మనం.